అందరి కోసం బతికినవాడు ఎందుకు ఇలా మరణించాడు?
అందరి కోసం బతికిన వాడు ఎందుకు ఇలా మరణించాడు?
చీకటి మీద వెలుగైనోడు ఎందుకు మబ్బులో చిక్కున్నాడు?
చీకటి మీద వెలుగైనోడు ఎందుకు మబ్బులు చిక్కున్నాడు?
అంతరంగమే కల్లోలమై అడుగుతున్నాతిగా,
అంతరంగమే కల్లోలమై అడుగుతున్నాతిగా.
జవాబు చెప్పు సమాజమా, నివాళులే అర్పించుమా.
జవాబు చెప్పు సమాజమా, నివాళులే అర్పించుమా.
రాయల చంద్రశేఖరును. సభకు విప్లవ అభినందనలు. అధ్యక్ష, కామ్రేడ్స్, కామ్రేడ్ రాయల చంద్రశేఖరన్నకు అరుణోదయ సాంస్కృతిక సమాఖ్య తరఫున విప్లవ జోహార్. జోహార్ రాయల చంద్రశేఖరన్న, జోహార్ కామ్రేడ్ రాయల చంద్రశేఖరన్న.
జోహార్ జోహార్.
కామ్రేడ్ రాయల చంద్రశేఖరన్న యాభై ఏళ్ల జీవితం గురించి, తన స్వభావం గురించి ఇక్కడ ఇంతకుముందు మాట్లాడిన వాళ్ళు ఉన్నారు, అందరికీ పరిచయమే. నాకు పరిచయమైన రాయల చంద్రశేఖర్ అన్న గురించి ఒక్కటే ఒక్క నిమిషం మాట్లాడి తర్వాత కామ్రేడ్ మిత్ర అంటే కామ్రేడ్ అమర్ రాసి పంపినటువంటి పాట అది కామ్రేడ్ విమలక్క తన ప్రతిస్పందనగా ఆ కోణం నుంచి రాసినటువంటి పాట అది, అది పాడి వినిపిస్తాను. చంద్రశేఖర్ అన్న యాభై ఏళ్ల జీవితం, ఆ జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు, అజ్ఞాత జీవితం, నిర్బంధాలు, పోరాటాలు, వాటిని సైతం ధిక్కరించి ముందుకు సాగినటువంటి ఆ కమిట్మెంట్, ఆ సీరియస్నెస్, అవన్నీ కలగలిసినటువంటి జీవితం చంద్రశేఖర్ అన్నది. రాయల సుభాష్ చంద్రబోస్ అన్న అమరుడైన తర్వాత నాకు ఫోన్ చేసి సుభాష్ అన్న పైన ఒక పాట పాడాలి విమల నువ్వు అని అన్నాడు. అని అన్నప్పుడు చాలా విషయాలు మాట్లాడిండు నాతోటి అన్న. ఆ తర్వాత కలిసినప్పుడు కానీ రైతాంగ సమస్యల పైన ఎన్నో సందర్భాల్లో వివిధ మీటింగులు జరిగినటువంటి సందర్భాల్లో అనేక సార్లు కలిశాం. అదే చిరునవ్వు, అదే స్నేహ స్వభావం. మన వాళ్ళు కలిసిండ్రు అనేటువంటి ఒక, అంటే మన అనుకునేటువంటి వాళ్ళు కలిసినప్పుడు ఏ రకమైనటువంటి భావన వాళ్ళ వాళ్ళల్లో కనిపిస్తుందో అది చాలా స్పష్టంగా చంద్రశేఖరన్నలో కనిపించేది. కానీ కొంతమంది కావాలని మడిగట్టుకుని ఉంటారు, కానీ అబ్బా వీళ్ళతోటి మనకెందుకులే అని అనుకుంటారు కొంతమంది. అది ముడుచుకునే తత్వం, గిరిగీసుకునే తత్వం. కానీ ఆ తత్వానికి భిన్నమైనటువంటి స్వభావం కామ్రేడ్ చంద్రశేఖర్ అన్నది. ఆ చంద్రశేఖర్ అన్న ఒక్కసారి పరిచయం అయితే ఎవరం కూడా మర్చిపోలేం. కానీ నిజంగా అటువంటి మరణం చంద్రశేఖర్ అన్న నుంచి రాకుండా ఉండాల్సింది. అది విన్నప్పుడు నిజంగా కొన్ని రోజులు మేము జీర్ణించుకోలేకపోయాము, చాలా బాధ కలిగింది. అంటే అంతరించిపోతున్నటువంటి మానవ విలువలు కొన్ని ఇవాళ సమాజంలో పేరుకున్న సందర్భంలో అఫ్కోర్స్ అనుకోకుండానే మన వాళ్ళ పైన కూడా ఏమైనా ప్రభావం చూపిందా అనేటువంటిది కూడా కొంతమందికి అనుమానం వచ్చినటువంటి సందర్భాలు మాతో పంచుకున్నటువంటివి కొన్ని ఉన్నాయి. అయితే ఏది ఏమైనా ప్రజల్ని మమే ఒకతాటి మీదకి తీసుకురావాల్సినటువంటి మనం, ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి మనం, అలాంటి మరణం కాకుండా ఉండాల్సింది, ప్రజల్ని గెలిపించాలనేటువంటి ఒక ఆకాంక్షతో, ఒక ఆశయంతో, ఒక విప్లవాన్ని కాంక్షించేటువంటి వాళ్ళంగా, ఎంతోమంది అమరత్వాన్ని మనం చూసినటువంటి వాళ్ళంగా ఇవాళ మనం ఏం ఆలోచించాలి అనేటువంటిది కూడా ఒక ఒకవైపున ఒక బాధ ఉన్నది. అయితే ఏది ఏమైనా విప్లవోద్యమాల చీలికలు అనేటువంటివి మాత్రం ఒక మనోవేదనకు అందరికీ అందరినీ గురి చేస్తుంది. అది అది ఆ రకంగా తను కూడా లోనయ్యి ఉంటాడా అనేటువంటిది కూడా ఉంది. ఏది ఏమైనా చంద్రశేఖర్ అన్న జీవితం, అందులో తను ఎంత కమిట్మెంట్గా పనిచేశాడు అనేటువంటిది మాత్రం ఖచ్చితంగా చూడాలి. అంతవరకు అది ఆయన ఉన్నంతకాలం, బతికినంతకాలం, చివరి శ్వాస వరకు కూడా విప్లవోద్యమాన్ని వీడకుండా తను చూపినటువంటి తెగువ, ఆ కమిట్మెంట్ని మాత్రం మనం ఖచ్చితంగా పరిగణలోకి తీసుకోవాల్సిందే. అతనికి మనస్ఫూర్తిగా అరుణోదయ తరఫున విప్లవ జోహార్లు తెలియచేస్తూ ఇప్పుడు విమలక్క ప్రతిస్పందనగా ఆ కోణం నుంచి రాసిన రాసి పంపినటువంటి కామ్రేడ్ అమర్ రాసి పంపినటువంటి పాటని ఇప్పుడు పాడి వినిపిస్తాను. జోహార్ కామ్రేడ్ రాయల చంద్రశేఖర్ అన్న.
జోహార్ జోహార్.
అయితే చివరగా ఒక మాట ఏంటంటే, ఇప్పటికైనా విప్లవ పార్టీలన్నీ కూడా పునరాలోచించుకొని ఐక్యం కావడానికి తప్పనిసరిగా చొరవ చూపుతాయనే నేను ఒక విప్లవ సాంస్కృతికోద్యమంలో పనిచేస్తున్నటువంటి కార్యకర్తగా నా అభిప్రాయం కూడా విప్లవ పార్టీలన్నీ ఒకతాటి మీదకి రావాలని, ఇట్లా క్యాడర్కు కూడా ఒక విశ్వాసం కలిగించేలా అందరూ కూడా చొరవ చూపాల్సినటువంటి బాధ్యత తీసుకోవాలని కూడా మా వైపు నుంచి కూడా నేను కోరుతా ఉన్నాను. అందరి కోసం బతికిన వాడు ఎందుకు ఇలా మరణించాడు?
అందరి కోసం బతికిన వాడు ఎందుకు ఇలా మరణించాడు?
చీకటి మీద వెలుగైనోడు ఎందుకు మబ్బులో చిక్కున్నాడు?
చీకటి మీద వెలుగైనోడు ఎందుకు మబ్బులు చిక్కున్నాడు?
అంతరంగమే కల్లోలమై అడుగుతున్నాతిగా,
అంతరంగమే కల్లోలమై అడుగుతున్నాతిగా.
జవాబు చెప్పు సమాజమా, నివాళులే అర్పించుమా.
జవాబు చెప్పు సమాజమా, నివాళులే అర్పించుమా.
రాయల చంద్రశేఖరును ఓదార్చి ఒడిలో తీర్చుమా.
అందరి కోసం బతికిన వాడు ఎందుకిలా మరణించాడు?
చీకటి మీద వెలుగైనోడు ఎందుకు మబ్బులో చిక్కున్నాడు?
చీకటి మీద వెలుగైనోడు ఎందుకు మబ్బులు చిక్కున్నాడు?
మలినం లేని విమలను నేను, మకిలం అంటని చంద్రుడు తాను.
మలినం లేని విమలను నేను, మకిలం అంటని చంద్రుడు తాను.
విప్లవాన్ని నమ్మాము మేము, ప్రజల కోసమే జీవించాము.
విప్లవాన్ని నమ్మాము మేము, ప్రజల కోసమే జీవించాము.
మా సహచర్యానికి సంకేతం ఈ పచ్చని అడివే మందారం.
మా సహచర్యానికి సంకేతం ఈ పచ్చని అడివే మందారం.
ఎందరి అమరుల త్యాగ ఫలం, లక్షల్లో పోడు వ్యవసాయం.
ఎందరి అమరుల త్యాగ ఫలం, లక్షల్లో పోడు వ్యవసాయం.
అందుల రాయల చంద్రశేఖరుడు అందరి వాడిగా బతికాడు.
అందుల రాయల చంద్రశేఖరుడు అందరి వాడిగా బతికాడు.
అందుల నివాళులర్పిద్దాం, విప్లవ బాటలో పయనిద్దాం.
అందరి కోసం బతికిన వాడు ఎందుకు ఇలా మరణించాడు? అందరి కోసం బతికిన వాడు ఎందుకు ఇలా మరణించాడు?
మనమే నమ్మిన జనయుద్ధం మనలను ఒకటిగా నడిపిందా?
మనమే నమ్మిన జనయుద్ధం మనలను ఒకటిగా నడిపిందా?
మనమే వేసిన రహదారి పిల్ల బాటలైపోయిందా?
మనమే వేసిన రహదారి పిల్ల బాటలైపోయిందా?
మనతో నడిచిన సహచరులు పరాయి వాళ్ళైపోయారా?
మనతో నడిచిన సహచరులు పరాయి వాళ్ళైపోయారా?
ఏవి బడులలో అలజడులు, బిగిపిడికిల్లా సవ్వడులు,
ఏవి బడులలో అలజడులు, బిగిపిడికిల్లా సవ్వడులు,
కళాశాలలే కదన రంగమై కదిలిన కాలం వెంటే,
కళాశాలలే కదన రంగమై కదిలిన కాలం వెంటే,
బిగిపిడికిళ్లను నెమరేద్దాం, చంద్రశేఖరుని స్మరించుకుందాం.
అందరి కోసం బ్రతికిన వాడు ఎందుకు ఇలా మరణించాడు? అందరి కోసం బ్రతికిన వాడు ఎందుకు ఇలా మరణించాడు?
ఆశల పల్లకి మోసినవాడు నిరాశకెందుకు బలి అయ్యాడు?
ఆశల పల్లకి మోసిన వాడు నిరాశకెందుకు బలి అయ్యాడు?
ప్రపంచమంతా తనదన్నోడు ఎట్లా ఒంటరి వాడయ్యాడు?
ప్రపంచమంతా తనదన్నోడు ఎట్లా ఒంటరి వాడయ్యాడు?
ప్రతి నోటా జవా ప్రతి నోటా జవాబు పలకాలి, ప్రతి గుండెకు ఓదార్పివ్వాలి. నోటా జవాబు పలకాలి, ప్రతి గుండెకు ఓదార్పునివ్వాలి. సమూహాన్ని విడదీసే వ్యవస్థ ఒంటరిదైపోవాలి.
సమూహాన్ని విడదీసే వ్యవస్థ ఒంటరిదైపోవాలి.
సమిష్టి శక్తి గెలవాలి, విప్లవ పుష్టి పెరగాలి.
సమిష్టి శక్తి పెరగాలి, విప్లవ పుష్టి పెరగాలి.
అందుకే నివాళులర్పిద్దాం, చంద్రశేఖరుని బతికిద్దాం.
అందుకని నివాళులర్పిద్దాం, చంద్రశేఖరుని బతికిద్దాం.
ఆశను గుండెలో నాటేద్దాం, ఆశను గుండెలో నాటేద్దాం, నిరాశ కలుపును పెగిలిద్దాం.
అందరి కోసం బ్రతికిన వాడు ఎందుకు ఇలా మరణించాడు? చీకటి మీద వెలుగైనోడు ఎందుకు మబ్బులు చిక్కున్నాడు? చీకటి మీద వెలుగైనోడు ఎందుకు మబ్బులు చిక్కున్నాడు? చీకటి మీద వెలుగైనోడు ఎందుకు మబ్బులు చిక్కున్నాడు?
జోహార్ కామ్రేడ్ చంద్రశేఖర్ అన్న, జోహార్ కామ్రేడ్ చంద్రశేఖర్ అన్న.
జోహార్.
అందుకే ఎవరమైనా ఏది అయినా మనమందరం కలిసి ఐక్యంగా ముందుకు సాగడమే అనేటువంటిది మాత్రం మర్చి.